హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, రాజకీయాలకు అతీతంగా అందరూ ఆరాధించేటువంటి తెలుగు జాతి ముద్దుబిడ్డ అన్న ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తూ ఒక సంతోషకరమైనటువంటి విషయం, రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ విజయవాడలో జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఆ సంతోషంతో పాటు ఆ విగ్రహ ఏర్పాటు వెనక ఉన్నటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా ఆచరణలో పెట్టట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. కేవలం అంబేద్కర్ అనేటువంటి మహనీయుని యొక్క చిత్రపటాన్ని చూపిస్తూ తను రాజకీయంగా మళ్ళా ఏ విధంగా అధికారంలోకి రావాలి, చివరికి అంబేద్కర్ గారిని కూడా ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్లానుడ్గా ముందుకెళ్తున్నారు. గత ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని వాళ్ళ తల్లి గారిని చెల్లి గారిని వాడాడు. ఈ ఎన్నికల్లో అంబేద్కర్ గారిని వాడాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనందరం కూడా తేటతెల్లం. అంబేద్కర్ మహనీయుడు ఏ కులరహిత సమాజం కోసం పరితపించాడో దానికి భిన్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం. పొద్దున్న లేచిన నుంచి వైఎస్ఆర్సీపీ అధినేత నుంచి వాళ్ళ కార్యకర్తల వరకు మాట్లాడితే కులాల గురించి, పార్టీల గురించి మాట్లాడతారు, ప్రాంతాల గురించి మాట్లాడతారు. దాంట్లో ఎవరన్నా మాట్లాడారు అంటే లేదా వాళ్ళు ఎవరినన్నా విమర్శించాలంటే కుల నేపథ్యం లేకుండా వాళ్ళు ఏ రోజు ప్రతి విమర్శ చేయడం కానీ స్వాగతించడం కానీ జరగదు. అదే సమయంలో నిన్నటికి నిన్న ఐదు విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్ని నియమించడం జరిగింది. వాటిలో ఎంతమంది దళితులకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారని ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యూషనల్ బాడీతోటి నడిచేటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఏపీపీఎస్సీ కావచ్చు, లేకపోతే విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు కావచ్చు, ఇతరత్ర రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎంతమందిని జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారిని నియమించారు అని ప్రశ్నిస్తుంది భారతీయ జనతా పార్టీ. అదే సమయంలో ఎన్ని కోట్ల రూపాయలు దళితుల యొక్క గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టావు, ఎంత డైవర్ట్ చేశావు? దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అంబేద్కర్ మహనీయుడి యొక్క విగ్రహం ఆవిష్కరణ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని బీజేపీ గుర్తు చేస్తుంది. చివరికి అంబేద్కర్ గారి యొక్క నామస్మరణ లేకుండా మాట్లాడేటువంటి ఈ పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద జరిగినటువంటి దాడులు ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగలేదు. అతి తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ దాడులు. చివరికి నిన్న కూడా పిడుగురాలు అనేటువంటి గ్రామంలో, బ్రాహ్మణపల్లి అనేటువంటి ఊర్లో ఒక దళిత విద్యార్థిని మీద అత్యాచారం జరగడం, లేకపోతే మీ యొక్క స్వతహాగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి డోర్ డెలివరీ చేసినటువంటి విధానం, కరోనా సమయంలో ప్రశ్నించినటువంటి డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా పిచ్చోడిని ముద్రేసి చంపేయబడ్డారో ప్రజలు ఎవరూ మర్చిపోవట్లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తను పొద్దున్న లేచిన నుంచి కొన్ని రకాలైనటువంటి మాయ మాటలతోటి ప్రజల్ని మభ్యపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మభ్యపెట్టచ్చు, కానీ నిరంతరం మభ్యపెట్టలేరు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసినటువంటి వ్యక్తి ఈయన కాదా? దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజాప్రతినిధులు సైతం నోరు కట్టేసుకొని ఉన్నారు. ఇది భావదారిద్ర్యం. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా చావ చచ్చి ప్రశ్నించకుండా ఉండడం ఏదైతే ఉందో అది బాధాకరమైనటువంటి విషయం. కేవలం విగ్రహం పెడితే సరిపోదు, ఆ విగ్రహం పేరు మీద జరిగినటువంటి అవినీతి అంతా ఇంత కాదు. పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజగురువు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తే ఉంటుంది. కాకపోతే కింద పీఠం మాత్రమే తేడా ఉంటుంది. దానికైనటువంటి ఖర్చు నూట నలభై ఆరున్నర కోట్లు.
నూట నలభై ఆరున్నర కోట్లు హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో ఖర్చు పెట్టారు. చివరికి ఢిల్లీలో మా యొక్క ప్రభుత్వం మ్యూజియాన్ని వంద కోట్లతోటి రెండు ఫ్లోర్లలో ప్రపంచ స్థాయి మ్యూజియాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వంద కోట్లతోనే అత్యద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. కానీ ఈయన మాత్రం నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు ఆ విగ్రహం పేరు మీద ఖర్చు పెట్టడం జరిగింది. ఏమన్నా బంగారు తాపడం చేశాడా? ఎన్ని క్యారెక్టర్ల బంగారుతోటి ఆ విగ్రహాన్ని నిర్మాణం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలందరూ కూడా చెప్పాలి. మేము కూడా నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని గుజరాత్లో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలకి ఒక యూనిటీకి ప్రతిరూపమైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క స్టాచ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఆయన ఏ ఆలోచన విధానాలైతే కోరుకున్నారో ఆ ఆలోచనలకు తగ్గట్టు మూడు వందల త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం జరిగింది. రామాలయ నిర్మాణం చేస్తున్నాం. ఈ దేశంలో ఇంటర్నల్ సెక్యూరిటీ, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ విషయంలో వారి యొక్క స్ఫూర్తితో పనిచేస్తున్నాం. రైతులకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక గుడ్ కన్సర్న్ ఆయనకు ఉండేదో ఆ విధంగా రైతులను ఆదుకుంటుంది భారత ప్రభుత్వం. అంబేద్కర్ గారు ఏ స్ఫూర్తినిచ్చి అంత్యోదయ అంటే అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారికి పేదరిక నిర్మూలన కోసం, సమన్యాయం కోసం ఆయన ఒక మార్గదర్శనం చేశారో ఆ మార్గదర్శనంలో నరేంద్ర మోడీ గారి యొక్క పాలన చేస్తుంది. కేవలం ఈయనకు మాత్రం ఎన్నికలు రెండు నెలలు ఉన్నాయి అంటే మాత్రం పేదవర్గాలు గుర్తొస్తారు. ఇది ఎన్నో రోజులు జరగదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ బడుగు బలహీన వర్గాలు బుద్ధి చెప్పేటువంటి రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, చివరికి వైస్ ఛాన్సలర్స్ని కూడా ప్రసాద్ రెడ్డి అనేటువంటి మహనీయుడిని ఆయన పెట్టాడు. సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి గొప్ప వ్యక్తులు ఉపకులపతులుగా రాణించి ఎంతో ప్రపంచానికే ఒక వైస్ ఛాన్సలర్ అంటే ఎలా ఉండాలి, విశ్వవిద్యాలయం అనేది అటానమస్ బాడీ, దాన్ని ఏ విధంగా కాపాడాలి చెప్పినటువంటి మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏలుబడిలో ఈ రాష్ట్రంలో వైస్ ఛాన్సలర్లు అందరూ కూడా ఒక పొలిటికల్ హౌసెస్గా మార్చేశారు విశ్వవిద్యాలయాలను. ఆ పొలిటికల్ హౌసెస్గా మార్చడం కాదు, చివరికి పొద్దున్న లేచిన రాజకీయ నాయకుల కన్నా కూడా మేమేం తక్కువ కాదని చెప్పి ప్రతిరోజు రాజకీయపరమైనటువంటి కార్యకలాపాల్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి సర్వేలు చేయించడం, వాళ్ళ విగ్రహాలకు విగ్రహావిష్కరణ చేయడం, ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నారు. కాబట్టి విద్యా వ్యవస్థను నాశనం చేశాడు, విలువలు లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసేటువంటి ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. చివరికి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కూడా ట్రాన్స్ఫర్ చేసేటువంటి సిస్టమ్ ఈయన మొదటిసారి కనిపెట్టాడు. ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలని ఇతర వర్గాల నుంచి ట్రాన్స్ఫర్ చేసావు, దళితుల నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసావు? సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. విగ్రహం ఆవిష్కరించినంత మాత్రాన, జెండా ఊపినంత మాత్రాన ప్రజలు ఇవన్నీ మర్చిపోతారని అనుకోవద్దు. నీకున్నటువంటి అడ్వైజర్స్ ఎంతమంది ఉన్నారో, వాళ్ళలో దళితులు ఎంతమంది ఉన్నారో మీరు అది కూడా చెప్పాలి. వీటన్నిటి మీద భారతీయ జనతా పార్టీ సమగ్రంగా ఒక నువ్వు ఎంతమందికి పెద్దపీట వేశావు అనేటువంటి విషయంలో ఒక శ్వేతపత్రం ఇవ్వండి, చాలా సంతోషిస్తాం. దళిత సమాజం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఆనందిస్తారు కదా. కాబట్టి ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ గట్టిగా ప్రశ్నిస్తుంది. ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆయనకు అర్థమైపోయింది, ఈ రాష్ట్రంలో నేను అధికారం కోల్పోవడం గ్యారంటీ, నేను ఎంపిక చేస్తున్నటువంటి రేసు గుర్రాలు చాలా వరకు మిడిల్ డ్రాప్ అయిపోతున్నారు. మధ్యలోనే సీటు కోసం ఎవరైతే తన పార్టీలో చేరారో వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో ఆ పార్టీలో ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే చేతులెత్తేటువంటి పరిస్థితి వచ్చింది. ఉదాహరణకు అంబటి రాయుడు గారు కావచ్చు, లేకపోతే నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఇంకా బయటకు వచ్చే చాలామంది ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది, అరే రేపు ఎలక్షన్స్లో నా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మిడిల్ డ్రాప్ పెట్టేటువంటి పరిస్థితి, మధ్యలో చేతులెత్తేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి గెలవడము ఓడడం అనేది తర్వాత విషయం, కానీ అంతకన్నా ముందు లాయల్గా ఎవడో ఒకడు పార్టీని అంటిపెట్టుకొని చివరి వరకు నామినేషన్ వేసిన తర్వాత డ్రాప్ అవ్వకుండా ఉండడం కోసం, ఎలక్షన్లో నామినేషన్ విత్డ్రా చేసుకోకుండా ఉండడం కోసం అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారని వాళ్ళ కుటుంబానికి సంబంధించి లాయలిస్టులు గెలుపోవటంలో వాళ్ళ కెపాసిటీస్, క్యారెక్టర్ సంబంధం లేకుండా, ఒక ఆయన డ్యామ్ కూలగొట్టిన ఆయన అందులో భాగంగా ఒక ఆయనకి కడప జిల్లా రాజంపేటలో అభ్యర్థిగా ప్రకటించాడు. ఇంకొక ఆయన విజయానంద రెడ్డి అని ఎర్రచందనం స్మగ్లర్ని తీసుకొచ్చి ఆడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టబోతున్నాడు. దీని అంతటి కారణం ఏంది? వాళ్ళ బ్యాక్గ్రౌండ్, క్యారెక్టర్ ఏం కాదు, క్యాపబిలిటీ కాదు, కానీ మిడిల్ డ్రాప్ పెట్టకుండా ఉండాలి, చేతులు ఎత్తేయకుండా ఉండాలి గేమ్లో. సో ఇందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి తన ఎమ్మెల్యేలన్నీ వాటిలో కూడా కొందరిని ట్రాన్స్ఫర్ చేస్తే ఆ ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఎమ్మెల్యేల్లో కూడా కేవలం దళితులు ఉంటారు, వాళ్ళకు సంబంధించిన ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉండరు. ఇది సామాజిక న్యాయం, సామాజిక స్పృహ అనేటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రవచనకర్త కన్నా కూడా భిన్నంగా గొప్పగా మాట్లాడతాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో కొత్తగా షర్మిల గారు రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తుందని చెప్పి దానికి మీడియా కూడా చాలా విశేష ప్రాధాన్యత ఇవ్వడము, ఈ రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ ప్రవర్తించినటువంటి తీరు కారణంగా విసుగు వేసారిపోయి ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలవడానికి కాంగ్రెస్ పార్టీ మూల కారణం. కాబట్టి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం వంద అడుగుల లోతులో బూడ్చేశారు. అలాంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విషయంలో దాన్ని పైకి లేపడం అనేది ఎవరి తరం కాదు. చివరికి రాజశేఖర్ రెడ్డి గారు తిరిగి జన్మించిన వా ఆ కాంగ్రెస్ పార్టీని పైకి లేపడం అసాధ్యం. అలాంటి తరుణంలో షర్మిల గారు ఏదో ఆమె కూడా తెలంగాణలో ఎవరు పట్టించుకునేటువంటి నాదుడు లేడు కాబట్టి పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంట్ కోసమే ఆమె కూడా దరా దరఖాస్తు చేసుకున్నట్లుంది. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పి వాళ్ళు చేసుకున్నారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు వేరు వేరు అని మనందరం భ్రమపడద్దు. ఇది వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ తోటి ఆడుతున్నటువంటి ఒక జగన్నాటకం. రాయలసీమ ప్రాంతంలో ఒక ఒత్తి ఆట అంటారు. అంటే కూడగల్ కూడబలుక్కొని ఆడేటువంటి గేమ్ ఏదైతే ఉందో, ఇతరులను మోసం చేయడం, మైమర్పించేటువంటి గేమ్ ఏదైతే ఉందో ఆ గేము ఒత్తి ఆట అనేటువంటి పదాన్ని వాడతారు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల కాంగ్రెస్ పంచం చేరినటువంటి షర్మిల గారు, వైకాపా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఒత్తి ఆట ఆడబోతున్నారు. ప్రజలు దీన్ని గుర్తించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.